హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ ఓల్డ్ కాయిన్స్, ఈ ఓల్డ్ నోట్స్ ఎక్కడ సేల్ చేయాలి, ఎగ్జిబిషన్ సేల్స్ కాకుండా ఇంకా ఎక్కడ అమ్మాలి, జెన్యున్ బయర్స్ ఎవరు, వెబ్సైట్లు అన్నింటినీ నమ్మొచ్చా లేదా కొన్ని ఫేక్ వెబ్సైట్స్ కూడా ఉంటాయా అనే డౌట్ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ వీడియోనైతే లైక్ చేయండి. సో చాలా వరకు old coins and old notes ఇంత భారీ మొత్తంలో ఎందుకు ఇంత వాల్యూ వస్తుంది అనేది మీరు ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. చాలామంది ఓల్డ్ నోట్స్ అయినా ఓల్డ్ కాయిన్స్ సేల్ చేసేటప్పుడు వాళ్ళు తీసుకున్న ఈ ఓల్డ్ కాయిన్స్ నుండి ఓల్డ్ నోట్స్ కానివ్వండి ఏం చేసుకుంటారనే డౌట్ అనేది చాలామందికి వస్తుంది. సో కొంతమంది ఎలాంటి నోట్స్ అండ్ కాయిన్స్ కలెక్ట్ చేస్తే రికార్డుల కోసమైనా లేదా ఓల్డ్ స్టాంప్స్ లాంటివి కల్చర్గా పెట్టుకుంటూ ఉంటారు. అలాగే కొన్ని యూనివర్సల్ నెంబర్స్ మ్యాచింగ్ అయిన నోట్లు కానీ లేదా seven eight six series notes and coins కానీ మీ యొక్క పూజ గదిలో అంటే మీ యొక్క దేవుని గదిలో పెట్టుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందనే మూఢనమ్మకాలతో కూడా చాలామంది సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ కానీ యూనివర్సల్ అట్రాక్షన్ నెంబర్ గల నోట్లు కానీ కనెక్ట్ చేసి భద్రపరచుకోవడం జరుగుతుంది. అలాగే కొందరు రికార్డులు సృష్టించడం కోసం అంటే సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్స్ లాంటివి త్రీ మోర్ దెన్ కాయిన్స్ అనేవి కనెక్ట్ చేయడం జరుగుతుంది. సో అలాగే అందులో ఒక ప్రత్యేకతగానే ఈరోజు ఈ వీడియోలో ఒక అతని గురించి చెప్పడం జరుగుతుంది. అతన్ని సుమారుగా కొన్ని వేల లక్షల నోట్లు అనేవి కనెక్ట్ చేయడం జరిగింది. అవి కూడా ఒకే సిరీస్కి సంబంధించినవి, అంటే సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్కి సంబంధించినటువంటివి కానీ లేదా more than notes universal attraction numerical number అతను కనెక్ట్ చేయడం అనేది ఈ ప్రత్యేకత. సో అలాగే అతను యూనివర్సల్ అట్రాక్షన్ నెంబర్ నోట్స్ని కనెక్ట్ చేసేటప్పుడు కనుక మోర్ దెన్ ఒక రకమైన ఇంపార్టెన్స్ నోట్స్ వచ్చినట్లయితే దానికి ఎంతైనా పే చేయడానికి అతను ముందుకు రావడం జరిగింది. సో అలాంటి క్రమంలో కొన్ని ఓల్డ్ కాయిన్స్కైనా యూనివర్సల్ న్యూమరికల్ నెంబర్ నోట్స్కి అయితే మోర్ దెన్ అమౌంట్ అనేది అతను ఎంతైనా పే చేయడం జరుగుతుంది. సో అలాంటి పరిస్థితిని బేస్ చేసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ కాయిన్స్ కానీ ఎక్కువ వాల్యూకి వెళ్ళి ఒక్కొక్కసారి లక్షల అమౌంట్ అనేది వచ్చేసి లక్షాధికారి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సో మీ దగ్గర ఎటువంటి ఓల్డ్ కాయిన్స్ ఉన్నా ఓల్డ్ నోట్స్ ఉన్నా మన ఛానల్ నుంచి కూడా ఖచ్చితంగా సేల్ ఒక్కరు కూడా ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లాంటివి ఏమీ లేకుండా మేము సేల్ చేయడం జరుగుతుంది. కావున మీరు డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి నాతో డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. నేను తప్పకుండా మీ దగ్గర ఉన్న ఓల్డ్ నోట్స్ అండ్ ఓల్డ్ కాయిన్స్ని తప్పకుండా సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీకు వీడియోలో డిస్ప్లే అవుతున్న ఆ యొక్క గొప్ప వ్యక్తి గురించి ఇందాక చెప్పాను కదండి. అతని యొక్క పేరు ప్రణయ్ దీపు. ఇతని యొక్క image అనేది ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇతను సుమారుగా కొన్ని వేల లక్షల notes only universal attraction numbers సిరీస్కి సంబంధించినవి సేకరించడం జరిగింది. సో ఇతనికి సుమారుగా ఎన్నో రికార్డ్స్ కూడా నెలకొల్పారు. సో ఇరవై రూపాయల నోట్స్కి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన నోట్లు అనేవి, కొన్ని వేల నోట్లు అనేవి ఇతను సేకరించడం జరిగింది. దానికి గాను ఇతనికి కాయిన్ ఎగ్జిబిషన్ షోలలో ఇతనికి ప్రత్యేకమైన గుర్తింపు అనేది రావడం జరిగింది. ఇతని గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే ఎగ్జిబిషన్ బయోగ్రఫీలో చూసిన ఇతని గురించి పూర్తి సమాచారం ఉంటుంది. సో ఈ విలువైన సమాచారం మీకు యూజ్ అయినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీ ఛానల్కి వస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you thank you for watching.